ఉమ్మడి వరంగల్ జిల్లాలో పోరు యాత్ర కొనసాగుతుంది. గత రెండు రోజుల నుంచి సాగుతున్న యాత్రలో ప్రజా సమస్యలు తెలుసుకుంటున్నారు. సిపిఐ పోరు సందర్భంగా సిపిఐ జిల్లా ప్రధాన కార్యదర్శి తక్కెళ్ళపల్లి శ్రీనివాసరావుతో మా ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రతినిధి స్వామి ఫేస్ టు ఫేస్.
ప్రజా పోరు యాత్రలో అంగరంగ వైభవంగా కమ్యూనిస్టులు అంటే కదం దొక్కిన సందర్భం కనపడుతుంది. కమ్యూనిస్టుల ఏకమై కూడా ఎర్ర జెండాలు చేతబట్టి కూడా మొత్తం పూల మాలలు కూడా ధరించి కూడా చూసుకుంటే చూసుకుంటే మొత్తం కమ్యూనిస్టులంతా సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో కూడా ప్రజా సమస్యలు పలికి తీసుకోవడానికి కూడా మన తక్కలపల్లి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యం కూడా మొత్తం అంగరంగ వైభవంగా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా ఆ ప్రజా సమస్యలు వెలికి తీయడానికి కూడా పాదయాత్ర చేస్తున్న సందర్భం కనపడుతుంది. అదే విధంగా యాత్ర కూడా అంగరంగ వైభవంగా కనపడుతుంది. ఇప్పుడు ప్రస్తుతం మనం వరంగల్ జిల్లాలోని నర్సంపేట పట్టణంలో అంబేద్కర్ సెంటర్ వద్ద ఉన్నాము. ఇక్కడ చూసుకుంటే కూడా మైబాద్ జిల్లాలోని కూడా కార్యదర్శి అజయ్ గారు ఉన్నాడు, తక్కలపల్లి శ్రీనివాసరావు గారు ఉన్నాడు, పంజాల రమేష్ గారు ఉన్నాడు. మొత్తానికి చూసుకుంటే ఇక్కడ అంగరంగ వైభవంగా ఉన్నది. మరి టోటల్ గా చూసుకుంటే కూడా మన శ్రీనివాసరావు గారు ఏం చెప్తారో చూసుకునే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీనివాసరావు గారు ప్రజా సమస్యలను వెలికి తీస్తారా లేకపోతే ప్రజల పక్షాన ఉంటారా? డబుల్ బెడ్రూమ్ రాక కూడా ఎన్నో కూడా సమస్యలు ఉన్నాయి, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మొత్తానికి చూసుకుంటే మీరు ఇప్ప ఎక్కడి నుంచి ఎక్కడి పాదయాత్ర మీరు చేస్తా ఉన్నారు? ఇప్పటి వరకు మీ దృష్టికి వచ్చిన సమస్యలు ఏంటి? ప్రజల పట్ల మీరు పక్షాన ఏమేమి కొట్లాడబోతున్నారు?
ఈరోజు ఈ పాదయాత్ర మూడు రోజుల క్రితము బయ్యారంలో ఈ నెల ఇరవై ఐదో తారీఖు నాడు బయ్యారంలో ప్రారంభమైనటువంటి యాత్ర ఈరోజు నర్సంపేటకు రావడం జరిగింది. ఈ యాత్ర ప్రజాపోరు యాత్ర ఏప్రిల్ ఐదో తారీఖు వరకు హన్మకొండకు చేరుకొని హన్మకొండలో ముగింపు చేయడం జరుగుతుంది. పెద్ద ఎత్తున అక్కడ బహిరంగ సభ కూడా ఉంటుంది. ఈ ముఖ్య ఉద్దేశం ఉమ్మడి వరంగల్ జిల్లా చాలా సంవత్సరాల నుండి నిర్లక్ష్యానికి గురవుతా ఉన్నది. మనకు ప్రాజెక్టులు రావడం లేదు, పరిశ్రమలు రావడం లేదు, పరిశ్రమలు రాకపోతే ఉద్యోగాలు రావడం లేదు, మనకు రావాల్సినటువంటి విశ్వవిద్యాలయాలు ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు రావడం లేదు. విశ్వవిద్యాలయాలు రాకపోవడం వల్ల ఉన్నత విద్య అనేది అందరినీ ద్రాక్షగా మారిపోయింది. ముఖ్యంగా గిరిజనులకు, హరిజనులకు, బడుగు బలహీన వర్గాలకు ఉన్నత విద్య అందడం లేదు. కాబట్టి ఈ ప్రజాపోరు యాత్ర ద్వారా మనకు రెండు వేల పద్నాలుగులో కేంద్ర ప్రభుత్వం ఏదైతే చట్టంలో పునర్ ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో పేర్కొన్నటువంటి విధంగా మనకు రావాల్సినటువంటి బయ్యారం ఉక్కు పరిశ్రమ ఇవ్వండి, మాకు కాజీపేటలో కోచ్ పరిశ్రమ ఇవ్వండి, ఈ పరిశ్రమలు వస్తే మాకు మా జిల్లాలో ఉన్నటువంటి చదువుకున్న వాళ్లకు ఉద్యోగాలు వస్తాయి. ఏదైతే చట్టంలో పేర్కొన్నారో ములుగు లోపల గిరిజన విశ్వవిద్యాలయం ఇస్తామని చెప్పి దాన్ని ఇవ్వండి, అది వస్తే మా పిల్లలకు మా గిరిజనులకు ఆ ఉన్నత విద్య అనేది దొరుకుతుంది అనేటువంటి ఒక డిమాండ్ తో ఈ ప్రజాపోరు యాత్ర జరుగుతా ఉన్నది. అంతేకాకుండా ఈ రోజు భూ పోరాటాలు ఈ వరంగల్ జిల్లాలో అనేకం జరుగుతా ఉన్నాయి. ప్రభుత్వ భూముల్లో నిరుపేదలందరూ కూడా ఇల్లు వేసుకొని ఉంటా ఉన్నారు. కానీ ఈ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుండి డబుల్ బెడ్రూమ్లు డబుల్ బెడ్రూమ్లు అని చెప్పి ఊరించుకుంటూ మరి ఇంతవరకు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. అందువల్లనే పేదలందరూ ఎవరైతే ప్రభుత్వ భూముల్లో ఇల్లు వేసుకొని ఉంటా ఉన్నారో వాళ్లకు ఖచ్చితంగా జీవో యాభై ఎనిమిది ప్రకారంగా మరి ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. ఇల్లు కట్టుకోవడానికి మీరు ఏదైతే స్కీమ్ పెట్టారో గృహలక్ష్మి స్కీమ్ అని చెప్పి ఆ ఆ స్కీమ్ ను ఐదు లక్షలకు పెంపిణీ చేసి ఐదు లక్షలు ఆర్థిక సహకారం అందించాలనేటువంటి ఒక డిమాండ్ తో ఈ ప్రజాపోరు యాత్ర కొనసాగుతా ఉంది. ఈ ప్రజాపోరు యాత్రలో ఇంకా అనేకమైనటువంటి సమస్యలు మా దృష్టికి వస్తా ఉన్నాయి. ఏదేమైనా కూడా ఈ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేయడం కోసము రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ వారికి మరి వారి కనువిప్పు కలిగేటువంటి విధంగా పోరాటాలను కొనసాగిస్తామని సందర్భంగా తెలియజేస్తాం.
Thank you sir. మొత్తానికి చూసుకుంటే కూడా బీఆర్ఎస్ కు చేతులు కలిపేది లేదు. సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో నన్ను మమ్మల్ని నమ్ముకున్న వ్యక్తుల కొరకు ప్రాణ త్యాగానికైనా సిద్ధం అంటున్న కమ్యూనిస్టులు అంటున్నారు. మన కెమెరా పర్సన్ బాలుతో స్వామి, amma news, వరంగల్.